ఇక్కడ పని చేయాలంటే రోజుకి 5000 గుడ్లు ఏరితే సరిపోదు మామ. ఆ గుడ్లు అనేవి ఎలా ఏరాలి, ఏరిన గుడ్లు అట్టల్లో ఎలా పెట్టాలి, అట్ట మీద అట్ట ఎలా పెట్టాలో కూడా తెలియాలి. సో హలో మామ, అందరికి నమస్తే, నేను మీ Wild boy balu. First అయితే మనం గుడ్లు ఏరడానికి ఇదిగోండి బెండ్ అయితే ఇస్తారనమాట. దీన్ని కవర్ తో కవర్ చేస్తారు. ఆ కవర్ చింపేసి లోపల ఉన్న అట్టలు విడగొట్టాలి. ఆ తర్వాత గుడ్లు ఏరడానికి ఒక బండి అయితే ఉంటది అనమాట. ఈ బండి మీద అట్టలు అనేవి పెట్టుకుని గుడ్లు ఏరే ప్లేస్ కి వెళ్ళిపోవాలి. గుడ్లు ఏరడం చాలా ఈజీ మామ, చూసినప్పుడు చాలా ఈజీగా ఏరుతారు అనుకుంటారు, కానీ ఇక్కడే చిన్న మెలుకుందనమాట. అసలు ఈ గుడ్లు అనేవి అట్టలో ఎలా పెట్టాలో మీకు ఇప్పుడు చూపిస్తాను రండి. ఏ గుడ్డైనా ఒకవైపు సూదిగా ఉంటది, ఇంకో వైపు లావుగా ఉంటది. ఆ సూదిగా ఉన్న భాగాన్ని అట్ట లోపల అయినా పెట్టాలన్నమాట కిందకి. మనం ఎన్ని గుడ్లు ఏరినా సూదిగా ఉండే భాగాలు కిందకే ఉండాలన్నమాట, లావు ఉండే భాగాలు పైకి ఉండాలి. ఒక్క గుడ్డు తేడాగా పెట్టినా గుడ్లు అనేవి పగిలిపోతాయి అనమాట. అలాగే ఈ అట్ట మీద అట్ట పెట్టేటప్పుడు కూడా మామ, ఒక అట్ట నిలువుగా పెడితే ఒక అట్ట అడ్డంగా పెట్టాలి, ఎందుకంటే ఈ అట్టలు అలాగే డిజైన్ చేస్తారనమాట. నేను ఎంత ఫాస్ట్ గుడ్లు ఏరినా సూదిగా ఉండే భాగాలు కిందనే పెడతాను, వలంగా ఉండే భాగాలు పైకి వస్తాయి అనమాట. ఎందుకంటే మనకు ఫుల్ ఎక్స్పీరియన్స్ ఇందులో. అలాగే మీకు ఇంకో ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి మామ. చాలా మంది మాకు వర్కర్స్ కావాలి వర్కర్స్ కావాలి అని నాకు మెసేజ్ పెడుతున్నారు. అలాగే ఇంకొంతమంది నాకు పని కావాలి పని కావాలి అని మెసేజ్ పెడుతున్నారు అనమాట. మీ ఇద్దరికి రిప్లై ఇవ్వడం అంటే నాకు అవ్వదు మామ. వర్కర్స్ కావాలనుకున్న వాళ్ళు కామెంట్ బాక్స్ లో వాళ్ళ నెంబర్లు డీటెయిల్స్ పెట్టండి. అలాగే పని కావాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ కనుక్కోండి. వీడియో యూస్ఫుల్ గా ఉంటే లైక్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.